బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. దీంతో సామాన్యులు పుత్తడిని కొనుగోలు చేయలేని పరిస్థితి నెలకొంది. అయితే బంగారం ధర ఇంకా పెరుగుతుందా, ఇదే స్థాయిలో ఉంటుందా లేదా తగ్గుతుందా అని చాలా మంది ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం దేశీయ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,13,000గా ఉంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర లక్షను మించింది. అటు అంతర్జాతీయ మార్కెట్లోనూ ఔన్స్ పుత్తడి ధర రికార్డు స్థాయిలో $3,600కు చేరింది. ఇక్కడ ఔన్స్ అంటే 28.35 గ్రాములు. కొద్ది రోజుల క్రితం $3,000గా ఉన్న ధర ఇప్పుడు అమాంతం $600 పెరిగింది. ఏడాదిలోనే 40%కి పైగా పెరిగింది. గత 6 నెలల క్రితం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 95,000 నుంచి లక్ష మధ్య ఉన్నప్పుడే చాలా ఎక్కువ అనుకున్నారు. ఏదో ఒక సమయంలో బంగారం ధర దిగి వస్తుందని భావించారు. 80,000 నుంచి 85,000 మధ్యకు వచ్చినప్పుడు కొనుగోలు చేయొచ్చని అనుకున్నారు. అంతర్జాతీయ సమీకరణాలే బంగారం ధర పెరగడానికి ప్రధాన కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కోవిడ్-19 తర్వాత ధర పెరగడం మొదలైంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ఈ పెరుగుదల వేగం పుంజుకుంది. పలు దేశాల్లో అశాంతి, అంతర్జాతీయంగా ఆర్థిక వ్యవస్థల మందగమనం, ముడి చమురు ధరలో హెచ్చుతగ్గులు పుత్తడి ధర పెరుగుదలకు కారణంగా చెబుతున్నారు. అమెరికాలో వడ్డీ రేట్లు, సుంకాల విధింపు తదితర అంశాలు కూడా ప్రభావం చూపించిందన్నారు. దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టాలనే ఆలోచన ఉన్న మదుపరులు ధర బాగా తగ్గడం కోసం ఎదురు చూడకుండా వీలైనప్పుడు కొంచెం కొంచెం బంగారం కొనుగోలు చేయడం మేలని సూచిస్తున్నారు. ధర ఎక్కువగా ఉన్నప్పుడు స్వల్ప మొత్తంలో, తగ్గినప్పుడు ఎక్కువగా బంగారం కొనడం ప్రస్తుత పరిస్థితుల్లో మెరుగైన వ్యూహమని పేర్కొంటున్నారు. ధరతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ తమ పెట్టుబడుల్లో కొంత సొమ్మును బంగారంపై పెట్టుబడికి కేటాయించడం మంచిదంటున్నారు. బంగారం ధర ఇప్పటికే అందనంత ఎత్తుకు చేరిందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. స్వల్పకాలంలో ఇంకా ఎక్కువగా పెరగడం కష్టమని పెట్టుబడి వ్యూహ నిపుణులు పేర్కొంటున్నారు.